దాదాపుగా ఆరు నెలల కాలమైంది ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన కానీ, వాటిపైన మేము చేయాల్సిన విమర్శలు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారిపైన మాటామంతి కానీ ఏమి చేయక, కారణం కనీసం వాళ్ళకు ఒక ఆరు నెలల సమయం ఇవ్వాలి కదా అనేది నా ఉద్దేశం. వాళ్ళు మంచి చేయాలన్నా వాళ్ళకి ఆ మాత్రం సమయం కావాలి కదా. కొన్ని పనులకు కొన్ని పనులకైతే ఆరు నెలలు కూడా అవసరం లేదు. రకరకాలుగా దుష్ప్రచారం చేసే పరిస్థితులకు వచ్చినారు. వరదరాజిరెడ్డి మాతో, లేకుంటే నేను వరదరాజిరెడ్డితోనో రాజీవ్ అన్నారు, మాట్లాడుకున్నారు. ఏముంటుంది రాజీవ్ అవడానికి? ఆయన మధ్య నా మధ్య ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయా? లేవు. ఏదో ఏముండాయి నాకు ఆయనకు గొడవలు, రాజకీయపరమైన విభేదాలు తప్ప. ఆయన తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం. రాజకీయపరమైన కోణంలో వారు తప్పులు చేస్తే తప్పనిసరిగా విమర్శిస్తాం, తప్పనిసరిగా ప్రజల పక్షాన గొంతు విప్పుతాం. ఆయన వాళ్ళ పార్టీ నుంచి చేసే మంచి పనులు ఏమన్నా ఉంటే ఓ పది పైసలు చేస్తే రూపాయి చెప్పుకునేట్టు ప్రచారం చేసుకుంటాడు. రాజకీయాల్లో కామనే. దాన్ని మేము విమర్శించాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా విమర్శిస్తాం, అంతే తప్ప సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు కలిగినటువంటి రాచమల్లుకు వరదతో జీవిత పర్యంతరం రాజకీయ పోరాటమే, అందులో ఎక్కడ అనుమానం లేదు. ఆయన కూడా అదే పరిస్థితే. ఇక నిన్నటి దినం ఆయన మాట్లాడినాడు. ఎందుకు నేను ఈ మాట దీనికంటే ముందు ఎందుకు ఇదంతా చెప్పినానంటే ప్రజలకు మెల్లిగా మొదలు పెట్టినారు. ఏవి రాచమల్లు పైన ఎటువంటి విచారణ చేపట్టలేదే, ఏమి మతలబు అంటే మొదలు. ఈ మొదలు ఎక్కడికి పోతుంది అంటే కన్నా నేను చెప్పిన కాడికి పోతుంది. నా బావమరిది బంగారెడ్డి పదిసార్లు అడిగినాడు ఇప్పటికి, మేము ఏదైనా తప్పు చేసింటే ఎన్నికలకు ముందు మా మీద మీరు చేసినారు కదా, భూములు కబ్జా చేసినామని, మట్కా ఆడిపించినామని, క్రికెట్ ఆడిపించినామని, లేకుంటే గుట్కా అమ్మించినామని, ఎర్రచందనం అమ్మినామని, ఇసుక అమ్మినామని, దొంగ నోట్లు ముద్రించినామని నా బావమరిది చాలాసార్లు అడిగినాడు. ఇప్పటికి ఆరు నెలల కాలం అయింది. మేము నిజంగా ఏదన్నా తప్పు చేసింటే, భూములు ఆక్రమించుంటేనో, సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆస్తులు మార్చుకుంటేనో, లేకుంటే ఏదైనా మోసాలు చేసింటేనో, ఏదో ఒక్కరినన్నా మీ దగ్గరికి పిలిపించుకొని మీ పక్కన కూర్చోబెట్టుకొని అతనితో మాట్లాడిచ్చి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కంప్లైంట్ ఇచ్చి, లేకుంటే ముఖ్యమంత్రి గారు చెప్పి మా మీద నేర విచారణ చేయమని చెప్పి కోరొచ్చు కదా అని చెప్పి బంగారెడ్డి చాలాసార్లు కోరినాడు. ఇంకా బంగారెడ్డి కోరిన మాట నా మాటే అది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వారి మాటే అది.
మేము ఇప్పుడు కూడా అడుగుతూ ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి చేసినామని చెప్పి మేము చెప్తున్నాం గొప్పగా. మేము అభివృద్ధి చేయలేదు, అన్యాయం చేసినాము, అవినీతి చేసినామని మీరంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, మీ చేతిలో ప్రభుత్వం ఉంది. తప్పనిసరిగా మా అవినీతిని కానీ, ఈ ప్రజల కోసం మేము ఏదైనా తప్పు చేసింటే తప్పును కానీ మీరు నేర విచారణ కొనసాగించండి, నిగ్గు తేల్చండి. నేను మిమ్మల్ని అటువైపుగా అడుగులు వేయమని స్వాగతిస్తాను మిమ్మల్ని నేను. ఒకవేళ మీరు ఆరు నెలలు అయింది, ఇంకా ఆరేళ్ళైనా మీరేం చేయలేరు. కారణం నేను ఏ తప్పు చేయలే కాబట్టి. Honest, hundred percent honest. సరే, అయినా బంగారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వారి మాటగా మా పైన మీరు ఏదైనా గతంలో చేసిన ఫిర్యాదులు, గతంలో చేసిన ప్రకటనలు ఏమైతే ఉన్నాయో వాటికి ఇది తగిన విధంగా మీరు విచారణ కొనసాగించమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఇక నిన్నటి దినం ఆయన మాట్లాడినాడు. ఆయన ప్రభుత్వం వచ్చిన ఈ ఆరు నెలల కాలంలో అభివృద్ధి లేక దూసుకుపోతున్నామని, ఉచిత ఇసుక ఇవ్వడం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని, సూపర్ సిక్స్ పథకాలు సూపర్గా అమలవుతున్నాయని, మైదుకూరు రోడ్డు విస్తరణ, అమ్మవారిశాల రోడ్డు ఆ చివరి నుంచి అటువైపు విస్తరణ, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పినాడు. మంచిదే. వారు చేసిన పనులు ఏమైనా, చేస్తూ ఉండే పనులు ఏమైనా చేసినా చెయ్యకపోయినా మీ గొప్పలు ఎన్నెన్నా చెప్పుకోండి. పెద్దగా నేను మీ గురించి స్పందించదలుచుకోలేదు కూడా. కారణం ఎందుకంటే ఇంకా రెండు మూడు సంవత్సరాల తర్వాత మీరు చెప్పాలన్నా చెప్పలేరు చేయకుండా. ప్రజలే మిమ్మల్ని చూసి ఏం చేసినామని గొప్పలు చెప్పుకుంటున్నావయ్యా అని అంటారు కాబట్టి మీరు చెప్పలేరు. అబద్ధాలు చెప్పాలన్నా మీ నోరు ఆ రోజు కష్టంగానే ఉంటుంది. నేను మీకు ప్రజలకే వదిలేస్తా రెండు మూడేళ్ల వరకు మీరు ఏం చేసినారు ఏం చేస్తారనేది. అయ్యా వరదరాజులరెడ్డి గారు, నిన్న మీరు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లోనే ఈ రాష్ట్రం యొక్క అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు చూపించినారు. మీరేమో పది లక్షలు అంటున్నారు, పది లక్షల కోట్లు అంటున్నారు. ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల అప్పు. చంద్రబాబు నాయుడు దిగిపోయిన నాటికి నాలుగు లక్షల కోట్ల అప్పు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలన చేసి రెండు లక్షల నలభై ఆరు వేల కోట్లు అప్పు చేసి తిరిగి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు చంద్రబాబు నాయుడికి ఇచ్చి దిగిపోయినాడు. ఇది పద్ధతి. ధరలను నియంత్రించలేకపోయినారు, విద్యుత్ బిల్లులను పెంచగలిగినారు, సూపర్ సిక్స్ను అమలు చేయలేకపోయినారు. బస్సు పెడతామన్నారు, ఆరు నెలలు అయింది బస్సు లేదు. ఇక పెద్ద ఆయన గొప్పగా చెప్పింది ఇసుక.
అది పెద్ద ఆయన కరెక్ట్గా చెప్పాలంటే మా పెద్ద ఆయన గురించి మురిసిపోతున్నాడు ఇసుక గురించి. పాపం చెప్పిందే రెండుసార్లు, చెప్పిందే మూడు సార్లు చెప్తున్నాడు పెద్ద ఆయన. మురిసిపోతున్నాడు ఉచిత ఉచిత ఇసుక ఇచ్చినామని. ఎక్కడ పెద్ద ఆయన ఉచిత ఇసుక? ఆరు నెలల కాలమైంది వచ్చి. ఇసుకకు సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి ఆలోచన విధానమే ఈ ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయలేకపోయింది. ఎవరైనా పోయి ఎట్లేక పోయి ఇసుక తెచ్చుకోవచ్చు అని చెప్పినారు. నువ్వు చెప్తున్నావా ఉదయం ఆరు నుంచి సాయంకాలం ఆరు వరకు ఎవరైనా పోయి ఎట్లా పోయి ఇసుక తెచ్చుకోవచ్చు అని? కలెక్టర్ చెప్పమన్నట్లా? కలెక్టర్ని చెప్పమని నేను అడుగుతానా? గౌరవనీయులైన కడప జిల్లా కలెక్టర్ గారికి అడుగుతా ఉన్నా, డీడీ మైన్స్ని అడుగుతా ఉన్నా, ఇదే మా వరదరాజరెడ్డి గారు చెప్పినట్టు మీరు చెప్పగలుగుతారా? ఉదయం ఆరు నుంచి సాయంకాలం ఆరు వరకు ఈ కడప జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ట్రాక్టర్ పెట్టుకొని మనుషుల్ని పెట్టుకొని ఇసుక తోడుకొని ఎంతైనా తీసుకుపోవచ్చు చెప్పరు. కారణం ఎందుకంటే ఆయన ఉద్యోగస్తుడు కాబట్టి చెప్పడు, ఈయన రాజకీయ నాయకుడు కాబట్టి అబద్ధం చెప్తాడు. కలెక్టర్ అబద్ధం చెప్పలేడు. కలెక్టర్ ఏం చెప్తాడంటే, మేము చూపించిన రీచ్లు ఎక్కడైతే ఉండాయో, క్వారీలు ఎక్కడైతే ఇచ్చినామో, పది ఇచ్చినారు కడప జిల్లాలో, మరొక మూడింటికి నోటిఫికేషన్ ఇచ్చినారు, అన్నీ వెరస్తే పదమూడు అవుతాయి. వీరపునాయపల్లె మండలం కమలాపురంలోనే ఎక్కువ ఉన్నాయి, పులివెందుల తాలూకాలో ఉన్నాయి, రాజంపేటలో ఉన్నాయి. ఈ మూడు నియోజకవర్గాల్లో ఉండబడిన క్వారీలు ఏమైతే ఉన్నాయో, మేము నోటిఫై చేసినటువంటి క్వారీలు ఏవైతే ఉన్నాయో ఆ క్వారీల లేకపోయి మేము చూపించిన ప్రాంతంలో ట్రాక్టర్ కానీ ఎద్దుల బండి కానీ పెట్టి మనుషులతో ఇసుక మోసుకొని దాన్ని నింపుకొని మీరు తీసుకొని పోవచ్చు. ఏడబడితే ఆడని కాదు దాని అర్థం. పొద్దుటూరు క్వారీ ఇయ్యలే. ఎందుకు ఇయ్యలే? ఇక్కడ ఇసుకనివ్వడానికి కావాల్సినటువంటి వనరులు లేవు అని చెప్తున్నారు, వసతులు లేవు అని చెప్తున్నారు. అంటే నీళ్లను పైపు లైన్ ద్వారా నీళ్లను సప్లై చేసే పరిస్థితులు అక్కడ ఉండడం, అంటే పైపు లైన్లకు డ్యామేజ్ జరుగుతుందని, లేకుంటే నిర్మాణాలు అక్కడ చేపట్టి ఉండడం, నిర్మాణాలు లేకపోతే నీళ్ళు అధికంగా ఉండడం, ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఫీజిబిలిటీ నీకు లేకపోవడం, ఇసుకను క్వారీగా ఇవ్వడానికి కావాల్సినటువంటి ఫీజిబిలిటీ లేకపోవడం వలన మైన్స్ అధికారులు ప్రొద్దుటూరికి ఇవ్వలే. అంటే క్వారీ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ ఎవడు పడితే ఆడ ఇసుక తీసుకుపోయేదానికి ఇక్కడ లేదు. కానీ ఎవరు తీసుకుపోవచ్చు అంటే మా రామేశ్వరంలో ఏరుంది కాబట్టి మా రామేశ్వరం వాళ్ళు ఏట్లేకపోయి ఆ రామేశ్వరం వరకు ఇల్లు కట్టుకునేవాడు మాత్రమే తెచ్చుకోవచ్చు. దొరసానపల్లిలో ఏరుంటే దొరసానపల్లిలోడు పోవచ్చు, కల్లూరులో ఏరుంటే కల్లూరు రోడే పోవచ్చు, తలమాపురం రోడ్డు కూడా పోకూడదు.
ఏ ఊర్లో ఏరు ఉంటుందో ఆ ఊరోడు మాత్రమే పోవాలా. దొరసానపల్లెకు, రామేశ్వరానికి, రామాపురానికి, శాగలబ రోడ్ వచ్చి, పొద్దుటూరు రోడ్ వచ్చి, ఎంగళాపల్లి వచ్చి, కల్లూరు వాళ్ళు వచ్చి, ఎవరు పడితే వాళ్ళు వందల వేల ట్రాక్టర్లను ఇసుక తీసుకుపోయేదానికి చట్టం అనుమతి లేదు. మరి కానీ ప్రొద్దుటూరులో ఏం జరుగుతుంది? అతివృష్టి అని చెప్పినా, మొన్న అనావృష్టి, ఈరోజు అతివృష్టి. వాళ్ళ ఇష్టం. వందల వేల ట్రాక్టర్లతో ఇసుకను దోపిడీ చేసి పక్క రాష్ట్రాలకు తెలుగుదేశం పార్టీ నాయకులు అమ్ముకుంటా అంటే ఎందుకు నియంత్రించరు? మీరు నియంత్రించకపోవడం వలన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారి ఇసుక విచ్చలవిడిగా వేల ట్రాక్టర్లు తోలుకునే దానికి సహకరించడం వలన రేపొద్దున ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏరు మాయమవుతుంది. ఇసుక కాదు మాయమేది, ఏరు మాయమవుతుంది. భూగర్భ జలాలు అడగంటిపోతాయి. ఎందుకు అడగంటిపోతాయి అంటే కన్నా ఒక్క మీటర్ వరకు ఇసుకను తీసుకోగలిగితే, ఒక్క మీటరు నీళ్ళకి సమస్య లేదు. ఒక్క మీటరుకు మించి లోతుకు ఇసుకను తీసుకుంటా పోతే, రెండు మీటర్లు మూడు మీటర్లు తీసుకుంటా పోతే నీళ్లు చాలా కిందికి పోతాయి, నీళ్లు లభ్యం కావు, అడుగంటిపోతాయి అంటారు. రేపొద్దున ఈ ప్రొద్దుటూరు పట్టణానికి నీళ్ల సమస్య ఏర్పడితే దానికి కారణం విచ్చలవిడిగా అక్రమంగా చట్టవిరుద్ధంగా ఇసుకను రవాణా చేయడం వలనే. దీనికి సమాధానం బాధ్యత ఎవరు వహిస్తారు? వరదరాజులరెడ్డి గారు. కలెక్టర్ గారు సమాధానం చెప్పమనండి, తోలుకోవచ్చు ఆడానని చెప్పి. కలెక్టర్ గారు చెప్తే మేము నమ్ముతాం ఇది చట్టం అని చెప్తే. అందుకే చెప్తాను కదా, ఆనాడు అతివృష్టి, అనావృష్టి, ఈనాడు అతివృష్టి. చట్ట ప్రకారం చేయడంలే. ఎటొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్లకు సొమ్ము కావాలా, లెక్క చేసుకోవాలా. ఆయన చెప్పినట్టు ఇసుకను పాడావుగా చేసుకోవాలన్నాడు కదా, పాడావుగా చేసుకోవాలా. ఇది ఇసుక వ్యవహారం. నువ్వు చెప్పుకునే మూడో ఇసుక ఉచితం అని చెప్పేది ఇది. ఆ గ్యాసు, సామాజిక పెన్షను, ఇసుక. పెన్షన్ ఏమో ఎవరైనా ఇస్తారు, గ్యాస్ ఏమో మూడు ఇవ్వాల్సింటే ఒకటే ఇచ్చినారు, యాభై లక్షల మందికి ఎగరగొట్టినారు. మూడోదేమో ఇసుకేమో అతివృష్టి, అనావృష్టి. చట్టం ఒకటి చెప్తాంది, మీరు ఒకటి చేస్తున్నారు. మొన్నటి వరకు ఇసుక కొరత, ఈ బుద్ధి ఏమో విచ్చలవిడి. ఇంకా సూపర్ సిక్స్లో మిగతా నేను చెప్పినట్టు ఏంటి కూడా అమలు కాలే. నువ్వు ఏమి అభివృద్ధి చేసినా నిజాయితీగా మాట్లాడితే పెద్ద అయినా నేను ప్రెస్ మీట్ కూడా పెట్టను. ఇప్పుడు ఆరు నెలలు ఏంది ప్రెస్ మీటే పెట్టలే నేను నీ మీద. నువ్వు నిజాయితీగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేయలే, చంద్రబాబు నాయుడు నాలుగు కోట్లు నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినాడు, జగన్ రెండు లక్షల నలభై ఆరు వేల కోట్లు అప్పు చేసినాడు అని చెప్పినావు అనుకో, నేను ప్రెస్ మీట్ లేదు.
సూపర్ సిక్స్ ఈ అమలు చేసినాం, ఈ అమలు చేయలేదు అన్నామనుకో ప్రెస్ మీట్ లేదు. ఇళ్ళ మీద అవినీతి ఏం జరగాలి, ఆలస్యం జరిగింది అన్నామనుకో నేను ప్రెస్ మీట్ పెట్టను. నీ రాజకీయ ప్రయోజనం కోసం మార్చి చెప్పే ప్రయత్నం నువ్వు చేస్తే తప్పనిసరిగా ప్రజలకు సత్యం తెలియాలి కాబట్టి నేను నీకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఇది నిన్నటి పెద్ద ఆయన గౌరవనీయులు వరదరాజరెడ్డి గారి యొక్క పత్రికా ప్రకటనకు సూపర్ సిక్స్ ఏది అమలు జరగలేదు చెప్పినా ఇళ్ళ దాని మీద విచారణ కొనసాగించుకోమని చెప్తా ఉన్నా. చేతనైతే చట్టం అనుకూలం ఉంది కాబట్టి మేము ఇచ్చినాం నాలుగైదు వేల మందికి ఎక్కువకే. నువ్వు ధర్మమే పాటించి నువ్వు రద్దు చేయాలనుకుంటే రద్దు చెయ్యి. వాళ్ళ వైపు నుంచి ఏ విధంగా వ్యతిరేకత ఉంటుందో గమనించమని కూడా నేను కోరుతా ఉన్నా. అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఏం చేసినా కూడా మేము స్వాగతిస్తాం.